హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. తక్కువ టైంలో ఎక్కువ రుచితోటి సాంబార్ ఇలా చేయండి. ప్లేట్లో పోసుకుని జుర్రుకుంటూ తినాల్సిందే, అంత బాగుంటుంది. ఫస్ట్ 150 గ్రామ్స్ కందిపప్పు తీసుకున్నానండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి పప్పులో ఒక గ్లాస్ నీళ్లు పోసి చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూను ఆయిల్ పోసి మూత పెట్టి 5-6 విజిల్స్ రానివ్వాలి. పప్పు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు సాంబార్లోకి కావలసిన కూరగాయలు, టమాటాలు 2. నా దగ్గర సాంబార్లో వేసే ఉల్లిపాయలు లేవండి, చిన్నగా ఉంటే అవి వేస్తే బాగుంటుంది. ఉన్న వాటిల్లోనే చిన్నవి తీసుకున్నాను. 3 పచ్చిమిర్చి, బెండకాయలు ఒక 5-6 బెండకాయలు, క్యారెట్ 1, బంగాళదుంపలు 2, సొరకాయ ముక్కలు, ములక్కాయలు 2, చిన్న దోసకాయ 1. వీటన్నిటిని ఇలా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు కాస్త ఎక్కువ వేస్తేనే సాంబార్లోకి బాగుంటుంది. ఈ కూరగాయలే వెయ్యాలని ఏం లేదు, మీ దగ్గర ఏ కూరగాయలు ఉన్నా కానీ సాంబార్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటమన్న తర్వాత కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక 4 పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను మర్చిపోయానండి, మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లో వేసుకోవాలి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అందుకని కుక్కర్లో ఈ వెజిటేబుల్స్ వేసి ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, ఈ వెజిటేబుల్స్ సరిపడా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని టీ గ్లాసు నీళ్లు పోసి కుక్కర్కి మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వాలండి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువ వచ్చినా కానీ మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయిపోతాయి. అందుకనే ఒక్క విజిలే రానివ్వాలి. ఇడ్లీలోకి సాంబార్ తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో మీకు ఆ వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తానండి. చూడండి, ప్రెషర్ పోయిన తర్వాత కూరగాయలు ఇలా 50% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కూరగాయల్లో మనకు కావలసినంత నీళ్లు పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ పోస్తున్నాను. ఇప్పుడు ఇందులో మెత్తగా మెదుపుకున్న పప్పు వేసుకోవాలి. వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలి పప్పుని, అప్పుడే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను 2-3 రకాలుగా సాంబార్ని పెడుతూ ఉంటానండి, అవి కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసుకుని పోసుకోవాలి. మీకు సాంబార్ పలచగా కావాలనుకుంటే ఇంకా కొంచెం నీళ్లు పోసుకోవచ్చు, లేదంటే ఈ నీళ్లు సరిపోతాయి. నేనైతే మరీ అంత పలచగా చేయను, అంత చిక్కగా చేయను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్టు, 1 స్పూను కారం, ఒక స్పూను సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడి రెసిపీ నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. రసం పొడి చేసి పెట్టాను, చూడని వారు ఎవరన్నా ఉంటే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఇలా అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సాంబార్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పెట్టి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి, పిడికెడు కొత్తిమీర వేసి 2-3 పొంగులు వస్తే అంతేనండి. సాంబార్ చేసుకోవటం చాలా సింపులు. తక్కువ టైంలో ఎక్కువ రుచితోటి సాంబార్ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం బెల్లం, 2 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ వేయాలండి, వేస్తేనే సాంబార్లో ఆ రుచే వేరు. మీరు కూడా ఇలా సాంబార్ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ తక్కువ టైంలో ఎక్కువ రుచితోటి సాంబార్ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.